2024 Lok Sabha ఎన్నికల్లో ప్రజలను ఆందోళన పరుస్తున్న అంశాలు ఏంటి, ఏ అంశాల ఆధారంగా వాళ్ళు ఓట్ చేస్తారు అన్న దాని మీద Lokniti CSDS, Centre for Study of Developing Societies, ఈ సంస్థ వీళ్ళు జరిపిన సర్వే ఫలితాలను ఈరోజు హిందూ పతాక శీర్షికలో ప్రచురించింది. దాన్ని ఇతర పత్రికలు కూడా దాని సారాంశాన్ని ఇచ్చే వీళ్ళు ప్రతి ఎన్నికలప్పుడు కూడా ఇటువంటిది చేస్తూ ఉంటారు. మనకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. అదేంటంటే మన ప్రజలు ఏది పట్టించుకోరు, సమస్యల గురించి వాళ్ళకి ఏమో అవగాహన ఉండదు అని. కానీ వాళ్ళు నిజానికి నిరుద్యోగాన్ని గురించి, ధరల పెరుగుదల గురించి, అవినీతి గురించి, ఆర్థిక వ్యవస్థ గురించి కూడా చాలా ఆందోళన చెందుతున్నారు అని ఈ సర్వే చెప్తుంది. 19 రాష్ట్రాల్లో 10,000 మందికి పైగా 10,200 మంది దాకా వీళ్ళు సర్వే చేశారు. అంటే ఇంత పెద్ద దేశంలో ఇది 10,000 పెద్ద సంఖ్య కాదనే వాళ్ళు ఉండవచ్చు, కానీ ఒక క్రమ పద్ధతిలో వీళ్ళు చెప్పిన సమాధానాలు, ప్రశ్నలు వేసి వాటన్నిటిని కూడా విశ్లేషించి ఉమ్మడి అంశాలు తీయటం అనేది పెద్ద ప్రక్రియ. దీనివల్ల వాస్తవంగా మనకు విషయాలు తెలుస్తాయి. లేకపోతే మనం అనుకున్నదే జరుగుతుంది అనుకోవటం, లేదా సామాన్య ప్రజలు ఏం పట్టించుకోరు అనుకోవటం జరుగుతూ ఉంటుంది. సో సిఎస్డిఎస్ లోక్నీతి సర్వేలో ఏ అంశాల మీద ప్రజలు అంటే నరేంద్ర మోదీ విశ్వగురు, భారతదేశం అద్భుతంగా ఇదివరకు కూడా భారత్ వెలిగిపోతుంది, ఇలాంటి మాటలు మనం విన్నాం కదా, అవన్నీ ఎంతవరకు నిజం అన్నటువంటిది ఈ సర్వేలో ప్రజల భావన మనకు తెలుస్తూ ఉంది. ఎల్ఎస్డిఎస్ వీళ్ళు లోక్నీతి సర్వే చేసినటువంటి దాని ప్రకారం భారతీయ జనతా పార్టీ చెప్తున్న ప్రచారం లోక్నీతి సిఎస్డిఎస్ సర్వే ప్రకారం, దీని ప్రకారం 62% మంది మాట్లాడిన ప్రజలు వీళ్ళు ఉద్యోగాలు రావటం కష్టమైపోతుంది అనే అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అంటే యువత ఖచ్చితంగా చెప్పాలంటే కేవలం 12% మందికే ఉద్యోగాలు దొరుకుతున్నాయి. 67% మంది ముస్లింలు, అంటే ఒక 5% ఎక్కువ వాళ్ళు ఉద్యోగం దొరకటం కష్టం అని చెప్తున్నారు. అలాగే వెనకబడిన తరగతులు ఓబీసీల్లో 63% మంది దొరకడం కష్టం అంటున్నారు. షెడ్యూల్ ట్రైబ్స్, ఆదివాసులు, గిరిజనులకు చాలా సులభంగా దొరుకుతాయి, రిజర్వేషన్ ఎక్కువ కాబట్టి అని చాలామంది పొరపడుతూ ఉంటారు. వాళ్ళలో 59% మంది ఆందోళన పడుతున్నారు. అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు కూడా వాళ్ళలో 17% మంది మాత్రమే, వాళ్ళలో 57% మంది ఉద్యోగాలు దొరకడం కష్టం అంటే 17% మంది మాత్రమే దొరుకుతున్నాయని చెప్తున్నారు. ఇంకొకటి ధరల పెరుగుదల అనేది వీళ్ళని చాలా చాలా ఆందోళన పరుస్తుంది. ధరల పెరుగుదల తమకు అతిపెద్ద సమస్య అని 71% మంది చెప్పారు. 71% అంటే మీరు 100లో 71 మంది ధరల పెరుగుదల అనే ప్రధాన సమస్యగా చూస్తున్నారే. మన చర్చల్లో కానీ, ప్రధానిలో ముఖ్యమంత్రులు మాట్లాడుతున్న దాంట్లో కానీ, లేకపోతే ఎన్నికల వాదోపవాదాల్లో కానీ ఎక్కడన్నా ధరల పెరుగుదల అనే సమస్యగా ఉన్నట్టు వస్తుందా? మేమంతా పాల్గొన్న టీవీ చర్చలో ఇది ఎప్పుడైనా వస్తుందా? సో 71% మంది అంటే రెస్పాండెంట్ సమాధానాలు ఇచ్చిన వాళ్ళు ధరల పెరుగుదల, ఆహార పదార్థాల ధరలు పెరిగిపోయాయని చెప్తున్నారు. 76% మంది పేద ప్రజలు ఈ ధరల పెరుగుదల వల్ల, ద్రవ్యోల్బణం వల్ల, వాళ్ళ పదం వాడినా వాడకపోయినా తమ జీవితాలు చాలా దారుణంగా దెబ్బతిన్నాయి అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. జీవన ప్రమాణాల విషయానికి వస్తే మటుకు 48% మంది, అంటే సగం కంటే తక్కువ మంది పర్వాలేదు కొంత మెరుగుపడ్డాయని చెప్పారు. 35% మంది మటుకు అవి 5 ఏళ్ల కిందటి కంటే ఇప్పుడు దిగజారాయి అని చెప్పారు. 36% మంది తాము ఏమాత్రం కూడా ఆదా చేసుకోలేకపోతున్నామని చెప్పారు. ఒక 22% మంది ఏదో కొంత చేసుకుంటున్నామని చెప్పారు. అవినీతి విషయానికి వస్తే ప్రధానమంత్రి, పాలక పార్టీ అవినీతిని అరికడుతున్నాము, ఏమాత్రం రాజీ లేదు ఇలాంటివి చెప్తున్నప్పటికీ 5 ఏళ్ల కిందట అంటే మోదీ రెండవసారి అధికారంలోకి వచ్చిన నాటికంటే ఇప్పుడు అవినీతి పెరిగింది అని 55% మంది, అంటే సగం మందికి పైగా ప్రజలు దేశంలో అవినీతి పెరిగింది అని అభిప్రాయపడుతున్నారు. ఇందులో 25% మంది కేంద్రం వల్లనే అవినీతి పెరిగింది అని భావిస్తున్నారు. గుర్తు, ఇది నోట్ చేసుకోవాల్సిన విషయం. 16% మంది రాష్ట్రాలు అని వాళ్ళు అంటూ ఉన్నారు. కాబట్టి ఇలా చూస్తూ పోతే చాలా విషయాల్లో ఆలోచించాల్సినటువంటి కోణాలు చాలా లోతుగానే వీళ్ళు విషయాలు పరిశీలిస్తున్నారు. అవినీతి గురించి, ధరల పెరుగుదల గురించి, ఆర్థిక వ్యవస్థ గురించి కూడా వాళ్ళు ఇలాంటి అభిప్రాయాలు వెలిబుచ్చారు. అంటే చాలామంది ఇంకా రామ మందిరం కట్టిన తర్వాత మోదీకి తిరుగు లేకుండా పోయిందని, ఆర్టికల్ 370 రద్దు చేశాడు కాబట్టి ఇంకా ఆయన దీంతో దేశభక్తులందరూ మోదీ వెనుక పరిగెడుతున్నారని ఏవో కథలు. ఇవి ఎంత అవాస్తవమో, ప్రజలు నిజంగా ఆందోళన పరుస్తున్న అంశాలు, బాధకు గురి చేస్తున్న అంశాలు ఏంటో ఈ లోక్నీతి CSDS సర్వేలో వచ్చిన మనకు చెప్తున్నాయి. ఈ సంఖ్యలు గత ఏడాది కంటే కొంచెం ఈ ఆందోళనలు ఎక్కువయ్యాయి అని కూడా మనకు అర్థమవుతుంది. అయితే కొంతమంది అంటారు ఇవన్నీ ఓటు వేసేటప్పుడు ప్రభావం చూపిస్తాయా, డబ్బుల కోట్లు వేస్తారు, లేదా మద్యానికి వేస్తారు, కుల మత ఉద్వేగాలతో వేస్తారు. అవన్నీ పాలక వర్గాలు పార్టీలు వాళ్ళ మీద రుద్దుతున్నప్పుడు, మీడియా కూడా పక్కదోవ పట్టించే కథనాలతో దారి తప్పిస్తున్నప్పుడు సామాన్య ప్రజల మీద ప్రభావం ఉంటుంది. కానీ ఈ మౌలిక సమస్యల మటుకు వాళ్ళను చాలా కలత పెడుతున్నాయి. వాళ్ళ దృష్టిలో ఈ అంశాలన్నీ ఉన్నాయి. అనేక సార్లు ధరల పెరుగుదల, ఉదాహరణకు మనం వింటుంటాం ఉల్లిపాయల ధరలతోనే ప్రభుత్వాలు మారిపోయిన ఉదాహరణలు ఉన్నాయని. మరి అది జరగదు అనేముంది? నిజానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చేసారి ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టేస్తుంది, 370 అని, లేకపోతే 400 పార్ 400 పైన వస్తాయని పెద్ద ప్రచారం జరుగుతుంది కదా, దానికి ఆధారం ఏంటి? ఇది కూడా ఇంకో కథనం, మనం దాని మీద చూద్దాం.